కథాభిమానులందరికీ నమస్కారం అండి. నేను డాక్టర్ శ్రీమతి కొఠారి వాణి చలపతిరావుని.
కథావాణికి స్వాగతం.
ఈ ఆదివారం రోజు మీకోసం ప్రత్యేకంగా మా అమ్మమ్మ అభిమాన హీరో అనే ఓ కడుపుబ్బ నవ్వించే కామెడీ కథను వినిపించబోతున్నాను. నేను రచించి నా స్వరంతో వినిపిస్తున్న ఈ కథ పేరు మరోసారి మా అమ్మమ్మ అభిమాన హీరో కామెడీ కథ. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా త్వర త్వరగా కథలోకి ప్రవేశిద్దాం. ఇంటి నుంచి బయలుదేరి 10 నిమిషాలు అయిన తర్వాత అప్పుడు గుర్తుకొచ్చింది, ఇంగ్లీష్ టెక్స్ట్ బుక్ ఇంట్లో మర్చిపోయాను అని. ఆ మేడంది అంతా ఒకప్పటి బ్రిటిష్ పరిపాలన. పుస్తకం లేకుండా క్లాస్కి వస్తే ఎందుకు వచ్చావు క్లాస్కి, గాడిదలు కాయడానికి వచ్చావా, టెక్స్ట్ బుక్ లేకుండా చేతులుపుకుంటూ రావటం స్టైల్ అయిపోయింది మీకు అంటూ సగం మాతృభాష అయిన తెలుగులో, సగం పరభాష వృత్తి భాష అయిన ఇంగ్లీష్లో రెండింటినీ సంకలం చేసేసి మరీ చేతులుపుకుంటూ యాక్షన్ చేసుకుంటూ మరీ తిడుతుంది. క్లాస్మేట్స్ ముందు, ముఖ్యంగా ఆడపిల్లల ముందు ఇన్సల్ట్ చేసి పడేస్తుంది. చదివేది ఇంటర్ కానీ ప్రతి ఒక్కడు పెద్ద హీరోలా ఫీల్ అయిపోతూ ఉంటాడు అంటూ. అందుకే స్కూటీని వెనక్కు తిప్పాను. నేను ఇంటి ముందుకు రాగానే ఇంట్లో నుంచి చెవులు బద్దలయ్యేటంత పెద్ద సౌండ్తో ఏదో పాత సినిమా పాట వినిపిస్తోంది. మమ్మీ డాడీ ఇద్దరూ వర్కింగ్, చెల్లెలు స్కూల్కి, నేను కాలేజీకి వెళ్ళిపోతాం 10 కాగానే. అమ్మమ్మ ఒక్కతే ఉంటుంది ఇంట్లో. టీవీలో ఏదో సినిమా చూస్తున్నట్టుంది. ఆమెకు కొంచెం చెవుడు కూడా కావటంతో టాప్ ఎగిరిపోయేంత సౌండ్ పెట్టింది కాబోలు. చెంగావి రంగు చీరె కట్టుకున్న చిన్నది, దాని దిమ్మదియా దాని దిమ్మదియా అందమంతా చీరలోనే ఉన్నది అన్న పాట నా చెవిలో పడుతోంది. అమ్మమ్మా, అబ్బా ఏంటి ఆ సౌండు, చుట్టుపక్కల వాళ్ళని మనశ్శాంతిగా బతకనివ్వవా అంటూ ఓరవాకిలిగా వేసుకున్న తలుపులో నుంచి లోపలికి చూశాను. అమ్మమ్మకు నాగేశ్వరరావు సినిమాలంటే చాలా ఇష్టం అని, ఆయన అభిమాని అని తెలుసు కానీ ఇంత అభిమానం అని మాత్రం ఇప్పుడే తెలిసింది. ఆశ్చర్యపోయాను ఆ దృశ్యం చూసి. మూతికి మునివేళ్లు పెట్టుకొని నవ్వాను. ఆ సౌండు ప్లస్ చెవుడు కావటంతో నా అరుపు మాటలు ఆమెకు వినపడలేదు. అందుకే ఆ దృశ్యాన్ని చూసే మహద్భాగ్యం నాకు లభించింది. వాలు కుర్చీలో వెనక్కు వాలి కూర్చుని సినిమా చూస్తూ ఉండి ఉంటుంది అమ్మమ్మ అనుకొని లోపలికి వచ్చిన నాకు అమ్మమ్మ చీర కుచ్చెళ్ళు పైకి దోపి, చెంగు బొడ్డున దోపి, చీర కొంగు ఒక చేతి మునివేళ్లతో పారబట్టి వాణిశ్రీలా కాసేపు, కర్చీఫ్ రెండు చేతులతో పైకి పట్టుకుని తిప్పుతూ నాగేశ్వరరావులా కాసేపు ద్విపాత్ర అభినయం చేయటం మొదలుపెట్టింది.
అమ్మమ్మ కాస్త లావు, వయసు వల్ల ముందుకు వచ్చిన బొర్ర, దానికి తోడు కొంగు భుజాల మీదికి పైకి నెట్టడంతో పొట్ట ఎక్స్పోజ్ అవుతున్నాయి. అది చూసి నాకు నవ్వాగలేదు. వెంటనే జేబులో నుంచి సెల్ ఫోన్ తీసి ఆ డ్యాన్సును వీడియో తీయటం మొదలుపెట్టాను. 2 నిమిషాలు తీసేసరికి అనుకోకుండా అమ్మమ్మ చూపు నా మీద పడింది. సిద్ధూ, నువ్వా? నువ్వెప్పుడొచ్చావురా? అయ్యో, తలుపు తీసే ఉందా? చూసుకోలేదు, చచ్చా అసహ్యంగా నువ్వు చూసావు అంటూ చేతుల్లో ముఖం దాచుకొని సిగ్గుతో మెలికలు తిరిగిపోయింది అమ్మమ్మ. అమ్మమ్మ, మేమందరం బయటికి వెళ్ళాక నువ్వు ఒక్కదానివే ఇంట్లో చేసే పని ఇదా? మమ్మీ డాడీకి చెప్తానుండు అనగానే కంగారు పడిపోయింది అమ్మమ్మ. బాబ్బాబు, నీకు పుణ్యం ఉంటుంది, చెప్పకురా, అసహ్యంగా ఉంటుంది. ఏదో నాకు నాగేశ్వరరావు అంటే ఇష్టం కదా, ఆయన డ్యాన్సులు అంటే ఇష్టం, అందుకని. చెప్పనులే కానీ అమ్మమ్మ, నీకు నాగేశ్వరరావు సినిమాలంటే ఆ రోజుల్లో అంత ఇష్టం ఉండేదా? నేను చెప్పనులే అని అనటంతో కుదుటపండి అమ్మమ్మ నా ప్రశ్నకు పరవశించిపోతూ, ఇష్టమా అని మెలిగా అడుగుతావేంట్రా, పిచ్చనుకో. మా పక్కూర్లో ఉన్న టూరింగ్ టాకీస్కు నాగేశ్వరరావు సినిమా వచ్చిందంటే సావాసగాళ్లతో కలిసి చెక్కేసేదాన్ని. అమ్మతో చెప్పి ఒకసారి, చెప్పకుండా రెండుసార్లు. ఆ ఒక్కసారికే అమ్మ, ఆడపిల్లవు, అంతా సినిమా పిచ్చేంటే నీకు, అందులో ఆ ప్రేమలు ఆ క్లబ్ డ్యాన్సులు గట్రా అదే పనిగా చూశావంటే పాడైపోతావు అంది. నాకు అర్థం కాక, పాడవటం అంటే ఏంటమ్మా అని అడిగాను అమాయకంగా. అంటే అదే ఆ పాడు ప్రేమలు, గుడ్డలిప్పేసుకుని తిరగటాలు అంది. వెంటనే నేను రోషపడిపోయి, అవన్నీ చూడటానికి ఎవరు వెళ్తున్నారు, నేను నాగేశ్వరరావుని చూడటానికి వెళ్తుంటేను, ఆ హీరో అంటే నాకు ఇష్టం అన్నాను. అదే వద్దంటున్నాను, ఈ సినిమా వాళ్ళు తెర మీద ఉన్నట్టు బయట ఉంటారనుకుంటున్నావా? బోలె డబ్బు సంపాదిస్తారు గనక తాగుళ్ళు, 2-3 పెళ్ళిళ్ళు, ఆ పెళ్ళిళ్ళు చాలదన్నట్టు సినిమా నటులతో సంబంధాలు పెట్టుకుంటారు. అలాంటి వాళ్ళని గురించి కలలు కనకు, జీవితం నాశనం అయిపోతుంది అనేది అమ్మ. అవన్నీ నాకేమీ వినపడలేదు. తాగుతారు అన్న ఒక్క మాటే వినిపించింది. వెంటనే దేవదాస్ గెటప్లో చేతిలో గ్లాసు, భుజాన శాలువ, పక్కన కుక్క, మత్తుగా వాలిపోతున్న కనురెప్పల్లో నాగేశ్వరరావు గెటపు కళ్ళ ముందు మెదిలింది.
జగమే మాయా బ్రతుకే మాయా, వేదాలలో సార వింతేనయా ఈ వింతేనయా అన్న ఏడుపు పాట నా గుండెను పిండేసి జాలేసింది. అంతటి బాధలో దీనావస్థలో నాగేశ్వరరావుని చూస్తుంటే నాకు ఏడుపు వచ్చింది. ఏడవకు నాగేశ్వరరావు, ఆ పార్వతి నిన్ను కాకుండా ఇంకెవరినో చేసుకుంటే ఏంటి? ముసలాన్ని పెళ్లి చేసుకుని వెళ్ళిపోతే ఏమైంది? నేను కన్నెపిల్లని ఉన్నాను, నేను నిన్ను పెళ్లి చేసుకుంటా. ఆ సావిత్రి కన్నా, అదే ఆ పార్వతి కన్నా నేనే చాలా అందంగా ఉంటాను. ఒక్కసారి నన్ను నువ్వు చూసావంటే వదలవు అనుకొని మనసులోనే దేవదాస్ సినిమాను నేల టిక్కెట్లో కూర్చుని చూసి ఎంత గుక్కపట్టి ఏడ్చానో అంత ఏడుపు వచ్చింది మళ్ళీ అని అమ్మమ్మ చెప్పుకుంటూ పోతుంటే, వెరీ ఇంట్రెస్టింగ్, ఒక సినిమా హీరో మీద ఆ రోజుల్లోనే నీకున్న అభిమానానికి ఆశ్చర్యం కలుగుతోంది అమ్మమ్మ. అప్పుడు ఆడపిల్లలు మగవాళ్ళ ముందు వంచిన తల ఎత్తేవాళ్ళు కాదని, మగ గాలి తగిలితేనే ఆమడ దూరం పారిపోయేవాళ్ళని విన్నాను. కానీ నువ్వేంటి మరీ అంత అడ్వాన్స్డ్గా ఉన్నావు ఆ రోజుల్లోనే అన్నాను నేను సందేహ నివృత్తి కోసం ఆమె వంక చూస్తూ. సిగ్గుపడే ఆడపిల్లలమైతే ఏంట్రా సిద్ధు, మేము వయసులో లేమా అప్పుడు? మా మనసులో కోరికలు ఉండవా మరి? ఇప్పుడు తలుచుకుంటే నవ్వొస్తుంది కానీ అప్పుడేంటో ఆ తెలిసి తెలియని తనంలో మా ఆలోచనలు ఆశలు అలాగే ఉండేవి సిగ్గుపడుతూ అంది అమ్మమ్మ. ఆశలు అంటున్నావు అమ్మమ్మ, సినిమా చూసొచ్చాక ఆ రాత్రి నీకు నాగేశ్వరరావు కల్లోకి వచ్చేవాడా? కలలోకి కాదు కానీ ఊహల్లోకి వచ్చేవాడ్రా. సినిమా తెర మీద నాగేశ్వరరావు చెట్లు పుట్టలు మైదానాలు పట్టుకొని బీసరోజ వెంట పరుగులు తీసే నీ వయసునకు పగ్గం వేసెను నా మనసు, ఉరకలు వేసే నా మనసునకు ఉసిగొలిపెనులే నీ సొగసు అని పాడుతుంటే ఆ బీసరోజ ప్లేస్లో నేనున్నట్టు ఊహించుకునేదాన్ని. నాగేశ్వరరావు నా భుజం మీదే చెయ్యేసినట్టు అనిపించేది. కృష్ణకుమారి, జమున లాంటి హీరోయిన్లు నాగేశ్వరరావుకి దగ్గరగా వెళ్ళి తన మీద చెయ్యేస్తే నాకు ఒళ్ళు మండిపోయేది అని అమ్మమ్మ చెప్తుంటే నాకు నవ్వాగలేదు. మా మోడర్న్ ప్రేమ పురాణం కన్నా ఈ పాత ప్రేమ పురాణమే బాగుందే అని అనుకున్నాను. నా నవ్వు చూసి మా అమ్మమ్మ, అలా నవ్వకురా సిద్ధు, నాకు సిగ్గేస్తుంది. సిగ్గంటే ఆ సిగ్గు అనుకునేవు, అప్పుడు అలా చేసినందుకు ఇప్పుడు వేరే సిగ్గేస్తుంది.
అరే, నేను చెప్పిన కబుర్లు మళ్ళీ మీ అమ్మకో నాన్నకో చెప్పావు, నవ్వులాటకు కూడా చెప్పకే అంది బామ్మ బ్రతిమిలాడుతున్న ధోరణిలో. నేనెందుకు చెప్తానే అమ్మమ్మ నీ పిచ్చిగాని, ఇవి ఇంకొకళ్లకు చెప్పే మాటలు కాదని, మనవని గనక నా మీద ఉండే ప్రేమ చనువులతో నాకు మాత్రమే చెప్తున్నావని నాకు తెలియదు అని నేను భరోసా ఇచ్చేసరికి మళ్ళీ ఇంకేదో చెప్పటానికి నోరు విప్పబోయింది అమ్మమ్మ. దాంతో నేను, అమ్మమ్మ ఈరోజు అసలే కాలేజీకి లేట్ అయిందే, పుస్తకం మర్చిపోయి ఇంటికొచ్చి అభిమాన హీరో కథ వింటూ టైమే మర్చిపోయాను, సాయంత్రం రాగానే వింటాను, ఇద్దరం టెర్రస్ మీదకి వెళ్ళిపోదాం, అక్కడైతే ఎవరూ వినరు. అది సరే గాని నీ దగ్గర ఓ 500 ఉంటే ఇవ్వవే, ఫ్రెండ్స్తో కాఫీ డేకి వెళ్ళాలి అని అడిగాను గారాలు పోతూ. నా దగ్గర ఎక్కడున్నాయిరా అంటూ రెవికలో నుంచి చిన్న మఖమల్ పర్స్ తీసి 500 నోటు నా చేతిలో పెట్టింది అమ్మమ్మ. Thank you అమ్మమ్మ, నీ వయసు కబుర్లు నేనెవరికీ చెప్పను గాని నువ్వేం కంగారు పడకు, ఇందులో ఉన్న నీ డ్యాన్స్ కూడా ఎవరికీ చూపించను, ప్రామిస్ అంటూ లేచాను నవ్వుతూ. సెల్ ఫోను అమ్మమ్మకు చూపిస్తూ. ఏంటి అవన్నీ వీడియో తీసావా? నిజంగా ఎవరికీ చెప్పవు కదా, చూపించవు కదా, ఏదో సరదాకి చేశానురా అంటూ నసిగింది. 500 నోటు వంక చూసుకుంటూ దాన్ని ముద్దు పెట్టుకొని ప్రస్తుతానికి చెప్పనులేవే అనుకుంటూ చకచకా బయటికి వెళ్ళిపోయాను. అమ్మమ్మ నేను టెర్రస్ మీద కూర్చున్నాం. నిజంగా అమ్మమ్మ చెప్పే ఆనాటి ఆమె అభిమాన హీరో కబుర్లు చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి. అందుకే సంభాషణను నేనే ప్రారంభిస్తూ అన్నాను. అమ్మమ్మ, నాగేశ్వరరావుతో నీ ఊహాగానాలు, డ్యూయెట్సు, నాగేశ్వరరావు విషయంలో నువ్వు ఫీల్ అయిన ఇన్సెక్యూరిటీ ఇవన్నీ బాగున్నాయి కానీ తర్వాత ఏమైంది? ఇన్సెక్యూరిటీ అంటే ఏంటిరా? అలా ఇంగ్లీష్ మాటలు మాట్లాడితే నాకేం అర్థం అవుతుంది అంది అమ్మమ్మ. అంటే నాగేశ్వరరావు నాకే దక్కాలి, ఇంకో అమ్మాయి తను హీరోయిన్ అయినా సరే నేను సహించనుగాక సహించను అనే అభద్రతాభావం నీలో అన్నాను నేను ఎక్స్ప్లెయిన్ చేస్తూ. దాంతో అమ్మమ్మలో ఉత్సాహం వచ్చింది. ఇంకా అదేం చూసావు, నా స్నేహితురాలు సుబ్బలక్ష్మి అని ఒక అమ్మాయి ఉండేది. మేమిద్దరం కలిసి ఇంట్లో చెప్పి ఒకసారి, చెప్పకుండా రెండుసార్లు నాగేశ్వరరావు సినిమాలకు వెళ్ళేవాళ్ళం.
దానికి నాగేశ్వరరావు అంటే ఇష్టం. సినిమా చూస్తూ చూస్తూ భలేగుంటాడు కదనే నాగేశ్వరరావు, ఆ చిలిపి చూపులు, ఆ చూపుల్లోని ప్రేమ మత్తు అంటూ మొదలుపెట్టేది. దాంతో నాకు ఒళ్ళు మండిపోయి నోరు మూసుకుని సినిమా చూడవే అనేదాన్ని. నాకు అంత కోపం ఎందుకు వచ్చేదంటే, అది నాకన్నా కాస్త తెల్లగా, నాకన్నా కాస్త పొడుగ్గా, అందంగా ఉండేది. దాన్ని ఎప్పుడైనా నేను తోడు తీసుకొని నాగేశ్వరరావును చూడటానికి వెళ్ళటం అంటూ జరిగితే ఆ నాగేశ్వరరావు నన్ను కాకుండా దాన్నెక్కడ చూస్తాడో అన్న భయం నా లోపల లోపల ఉండేది అని అమ్మమ్మ అంటుంటే పక్కన నవ్వాను నేను. నాగేశ్వరరావును చూసి వచ్చే ప్రోగ్రామ్నే పెట్టుకున్నావా ఏకంగా? అమ్మమ్మ నిజంగా వెళ్ళావా ఏంటి అని అడిగాను అమ్మమ్మ ఒళ్ళో తల పెట్టుకొని పడుకుంటూ. దాంతో అమ్మమ్మ దేనికో సంకోచిస్తున్నట్టు, నువ్వు ఎవ్వరికీ చెప్పనంటే చెప్తా అనగానే దిగ్గులు లేచి కూర్చున్నాను. ఏంటది చెప్పు చెప్పు, నేను ఎవ్వరికీ చెప్పను అన్నాను. నిజంగా చేతిలో చెయ్యి, ఎందుకంటే ఈ విషయం నాకు, చచ్చిపోయిన మా అమ్మ నాన్నకు తప్ప మరెవ్వరికీ తెలీదు. ఇప్పుడు ఎవరికన్నా తెలిస్తే ఈ వయసులో నా పరువు పోతుందిరా అంటూ సీరియస్ అయింది అమ్మమ్మ. చెప్పను అన్నానా అన్నాను చేతిలో చెయ్యేస్తూ. ఏం లేదు, ఒకరోజు నేను నా స్నేహితురాలు సుబ్బలక్ష్మి కలిసి నాగేశ్వరరావును చూడటం కోసమని మద్రాసు రైలు ఎక్కేశాం, ఇంట్లో ఎవ్వరికీ చెప్పకుండా. చెప్పలేక చెప్తున్నట్టుగా అంది అమ్మమ్మ. నేను అమాంతం అమ్మని అమ్మమ్మ అంటూ నోరెళ్ళబెట్టాను. ఆ తర్వాత ఏమైంది అన్నాను తొందర పెడుతూ. మద్రాసు రైల్వే స్టేషన్లో దిగాక ఎటు పోవాలో, ఎక్కడికి పోవాలో, ఎలా పోవాలో అర్థం కాక ప్లాట్ఫామ్ మీద బిక్కమొహాలేసుకుని తిరుగుతుంటే పోలీసులు చూసి అనుమానించి మమ్మల్ని 100 ప్రశ్నలు అడిగి ఒక కానిస్టేబుల్ని ఇచ్చి మమ్మల్ని తిరుగు ప్రయాణం రైల్లో కూర్చోబెట్టారు. మా ఇంటికి చేర్చారు. ఇంటికి వెళ్ళగానే, పరువు తీసావు కదవే పాపిష్టిదానా, నువ్వు ఇలాంటి పని చేశావని తెలిస్తే రేపు నిన్నెవడు పెళ్లి చేసుకుంటాడే? ఆ పోలీసులు చూసి భద్రంగా ఇంటికి చేర్చబట్టి సరిపోయింది. ఏ రౌడీ విధవ కంటైనా పడి ఉంటే అంటూ చంపలు వాయించింది మా అమ్మ. నాన్న తిట్టిన తిట్టు తిట్టకుండా తిట్టాడు. ఇంకోసారి నాగేశ్వరరావు సినిమాకి వెళ్ళావంటే కాళ్ళు ఇరగ్గొడతాను అని ఇద్దరూ కలిసి గద్దించారు అని అమ్మమ్మ చెప్తుంటే పడిపడి నవ్వాను నేను. అలా నవ్వకురా, సిగ్గేస్తోంది, అందుకే చెప్పనంటే చెప్పిందాకా చంపావు అంది అమ్మమ్మ తల వంచుకొని సిగ్గుపడుతూ. అది చూసి అమ్మమ్మ భుజం చుట్టూ చేయేసి దగ్గరికి తీసుకుంటూ, అమ్మమ్మ నువ్వేమీ తప్పు చేయలేదు, ఆ వయస్సు అలాంటిది, సినిమా వాళ్ళ మీద ఆ రోజుల్లో అలాంటి అభిమానమే ఉండేదిట. ఈ రోజుల్లోలాగా వాళ్ళని చూడటానికి చొక్కాలు చింపుకునే అభిమానం కాదు అని నేను అంటుంటే అమ్మమ్మ ఆ తర్వాత ఇలా అయితే లాభం లేదని నా 18 ఏళ్లకే మా అమ్మ వాళ్ళు మీ తాతయ్యతో నా పెళ్లి జరిపించారుగా అంది. ఓ, ఇక్కడి నుంచి కథ మలుపు తిరగబోతుందన్నమాట. అది అమ్మమ్మ సీరియల్ నవలలా రేపు వింటాను కానీ ఒక 500 ఉంటాయి బాబే, ఫ్రెండ్స్తో సినిమాకి వెళ్ళాలి. ఎందుకురా ఈ మధ్య మాటి మాటికి నన్ను డబ్బులు అడుగుతున్నావు, మీ అమ్మను అడగొచ్చుగా అంటూనే రొంటిలో నుంచి 500 నోటు తీసి ఇచ్చింది. ఎందుకు అడుగుతున్నానో తెలియని మా అమాయకపు అమ్మమ్మ. ఆ మర్నాడు అమ్మమ్మ దగ్గర కూర్చుంటూ, అయితే అమ్మమ్మ తాతయ్యతో నీ పెళ్లి జరిగాక నీకు సినిమా యాక్టర్ నాగేశ్వరరావు మీద అభిమానం తగ్గిందా మరి అని అడిగాను. ఆ రోజు అమ్మమ్మ జీవితం సీరియల్ని ఆఖరి ఎపిసోడ్కు తెస్తూ సమాధానంగా అంది, ఎలా తగ్గుతుందిరా, అభిమానం అభిమానమే, పెళ్ళి పెళ్ళే. మీ తాతయ్య నాకు మొగుడవుతాడు కానీ సినిమా యాక్టర్ నాగేశ్వరరావు కాలేడు కదా అంది అమ్మమ్మ ఏమాత్రం సిగ్గు లేకుండా, అంటే అదే సిగ్గుపడకుండా. దాంతో అదిరిపడ్డాను నేను. అమ్మమ్మకు షేకండిస్తూ ఆ చెయ్యిని గట్టిగా పట్టుకుని ఊపి, నీ ధైర్యానికి నీ సిన్సియారిటీకి నా జోహార్లమ్మమ్మ, ఆ కాలం స్త్రీవి అయ్యిండి ఇంత తెగింపుతో మాట్లాడుతున్నావంటే అని అనగానే, మనసులో మాట చెప్పకుండా ఉండలేనురా నేను అంది అమ్మమ్మ. కొంపముంచి ఈ మాట తాతయ్యతో కూడా చెప్పేశావా ఏంటి అని అడిగాను. వెంటనే చెప్పలేదు, కొన్నాళ్ళు ఈయనేంటి అని పరిశీలించి చూశా.
మీ తాతయ్య నాగేశ్వరరావు అంత యాక్టివ్ కాదురా సిద్ధు, చాలా సీరియస్ మనిషి. కొత్త పెళ్ళంతో సినిమాలో నాగేశ్వరరావు అయితే ఎంత సరసంగా ఉండేవాడు. అవన్నీ చిన్నవాడివైనా నీకు పెద్దదాన్నైనా నేను చెప్పకూడదు, కానీ ఇక నువ్వే అర్థం చేసుకో. మీ తాతయ్య అలా ఉండేవాడు కాదు. నాకేమో నాగేశ్వరరావు హీరోయిన్తో ఉన్నట్టు ఈయన నాతోనూ అలాగే ఉండాలని కోరిక. దాంతో ఆయన సినిమాలు చూపిస్తేనన్నా ఈ మనిషి కాస్త మారతాడేమోనని వరుసపెట్టి ఆ హీరో సినిమాలు 4-5 చూపించాను. ఆ సందర్భంలో తెర మీద నాగేశ్వరరావు హీరోయిన్ చెయ్యి పట్టుకున్నప్పుడు ఒళ్ళు తెలియని ఆవేశంలో నేను మీ తాతయ్య చేయి పట్టుకున్న చీకటి మాటున. ఇది పబ్లిక్ ప్లేస్, ఏంటిది అసహ్యంగా, ఇదేమన్నా సినిమా అనుకున్నావా అంటూ తన చేతి మీద ఉన్న నా చేతిని గొంగళి పురుగును దులిపినట్టు పక్కకు దులిపేశారు మీ తాతయ్య. దాంతో ఒళ్ళు మండింది నాకు. ఇదేమన్నా సినిమానా అట, పబ్లిక్ ప్లేస్, అక్కడికి పెద్ద ఇంట్లో సరదాగా ఉంటున్నట్టు. ఎంతైనా జీవితం అంటే సినిమాల్లోనే చూడాలి అనుకున్నాను కోపంగా. భలేగుందమ్మమ్మ అన్నాను నేను అమ్మమ్మ చెప్తున్నది వింటూ నవ్వాపుకోలేక పొట్టపట్టుకొని. ఆయన అమ్మమ్మ పరవశం ఆగలేదు, ఏదో ట్రాన్స్లో ఉన్నట్టు మాట్లాడుతోంది. ఒకసారి ప్రేమాభిషేకం సినిమాకు మీ తాతయ్యని తీసుకెళ్ళినప్పుడు ఏమైందనుకున్నావు? భగ్న ప్రేమతో నాగేశ్వరరావు ప్రేమ ఎంత మధురం ప్రియురాలు అంత కఠినం అని మందు గ్లాస్ చేతిలో పట్టుకొని పిచ్చివాలకంతో పాట పాడుతుంటే నేను తనను పెళ్లి చేసుకోకుండా మీ తాతయ్యను పెళ్లి చేసుకున్నందుకు నాగేశ్వరరావు అలా బాధపడిపోతున్నట్టు అనిపించి ఏడుపు ఆపుకోలేక థియేటర్లో కళ్ళనీళ్లు పెట్టుకున్నాను. రాను రాను ఆ ఏడుపుకు సౌండ్ను కూడా జోడించేశాను. దాంతో మీ తాతయ్య పక్కకు తిరిగి చూసి ఎందుకు ఏడుస్తున్నావు అని గద్దించారు. ఆయన భగ్న ప్రేమికురాలు నువ్వే అయినట్టు అని కూడా అన్నారు. దాంతో నా సంగతి నాగేశ్వరరావు సంగతి ఆయనకు ఎక్కడ తెలిసిపోతుందోనని గబగబా కళ్ళనీళ్ళు తుడుచుకొని మామూలుగా అయిపోయాను అని అమ్మమ్మ చెప్పగానే, ఎంత సున్నితమైన మనసమ్మమ్మ నీది, నువ్వు ఎంత హుషారో అంత సెంటిమెంటల్ అన్నమాట ఆ వయసులోనే. అవును అమ్మమ్మ, హుషారంటే గుర్తుకొచ్చింది. ఆ రోజుల్లో ఏదైనా రొమాంటిక్ డ్యాన్సు సీన్ రాగానే జనం సినిమా హాల్లో ఈలలేసి గోల చేసేవాళ్ళట కదా. అలా ఎప్పుడైనా నువ్వు అదేదో సినిమాలో శ్రీలక్ష్మిలా ఈల వేశావా నాగేశ్వరరావు తెర మీద కనపడగానే అని అడిగాను.
అన్ని కబుర్లతో అప్పటికే నాకు ఫ్రెండ్ అయిపోయిన అమ్మమ్మ దగ్గర మరికొంత చనువు తీసుకుంటూ. అమ్మమ్మ సిగ్గుపడిపోయింది నా ఆ మాటలకు. అది చూసి ఏదో ఉంది వ్యవహారం అనుకున్నాను. అలా ఎలా ఇలా వేస్తాను మరీ రౌడీదాన్లా. ఆ రోజుల్లో సినిమా హీరోయిన్ పాత్రలకు ఎక్కువగా రాధ అన్న పేరు ఉండేది కదా. నాగేశ్వరరావు హీరోయిన్ని రాధా అని పిలిచినప్పుడల్లా నా పేరు కూడా అదే కావటంతో నన్ను పిలుస్తున్నట్టే అనిపించేది. పెళ్లి కానుక సినిమాలో రాధ రావే రాణి రావే రాధ నీవే కృష్ణుడు నేనే రమ్యమైన శారదరాత్రి రాసలీలా వేళ ఇదే అని పాడుతుంటే నా మనసు పరవశించిపోయిందనుకో అని అమ్మమ్మ అంటుంటే, ఆ నాగేశ్వరరావు చేతుల్లో ఉన్నది నువ్వే అని కూడా అనిపించిందా అని అడిగాను మరికొంత ముందుకి పోతూ. ఛ, మరీ అలా రౌడీ మాటలు మాట్లాడకురా, నా రహస్యాలన్నీ చెప్తున్నాను కదా అని మరీ అలా అలసి చేయకు అంది అమ్మమ్మ మూతి ముడిచి. దాంతో అమ్మమ్మ భుజాల చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకుంటూ, అమ్మమ్మ అది అప్పుడు నీ వయసు జోరు, ఇప్పుడు నాకు అమ్మమ్మవి కానీ అప్పుడు కాదు కదా. వయసులో ఉన్న వాళ్లకు ఆడైనా మగైనా మధురోహలు సహజం. నాకు అమ్మమ్మవైనంత మాత్రాన నీకంటూ ఒక వ్యక్తిగత జీవితం, గతం, కోరికలతో కూడిన మనసు ఉండవని నేనెందుకు అనుకోవాలి? కనుక నీ మనసులో నుంచి కూడా ఇన్నాళ్ళు అపరాధ భావం లేశమైనా ఉండి ఉంటే దాన్ని తీసేయి. ఇదంతా నాకు చెప్పావు అంటే లేదని అర్థమైందనుకో, ఉంటే రహస్యంగా పెట్టేదానివి. నీ ఓపెన్నెస్ నాకు నచ్చిందమ్మమ్మ. పెద్దవాళ్ళందరూ కూడా ఇలా బాల్యాన్ని, యవ్వన దశను తలుచుకుంటూ హ్యాపీగా ఉండాలని కోరుకుంటాను నేను. మంచి ప్రేమ కథ వినిపించావు, thank you అమ్మమ్మ అని అంటూ నేను లేస్తుంటే, ఇవాళ డబ్బులు అడగలేదే 500 రూపీస్ అంటూ నన్ను బ్లాక్మెయిల్ చేశావుగా 2 సార్లు అంది అమ్మమ్మ. ఆ మాటలకు పెద్దగా నవ్వాను నేను. అప్పుడు చేసిన మాట నిజమే అమ్మమ్మ, కానీ ఇప్పుడు నా మనసులో ఇందాక ఆ ఆఖరణ చెప్పానే ఆ భావాలు ఉన్నాయి గనక నీ మీద గౌరవం పెరిగింది. ఇంకా అడగను, నువ్వు ఇస్తేనే తీసుకుంటాను అంటుంటే అమ్మమ్మ నా బుగ్గలు పిండి తన కొంగు ముడి విప్పి నా చేతిలో 500 రూపాయల నోటు పెట్టింది. అది తీసుకుని జాలీ జాలీగా వెళ్తూ రాధ రావే రాణి రావే అని పాట పాడాను అమ్మమ్మను ఉడికిస్తూ.
ఇదండి మా అమ్మమ్మ అభిమాన హీరో అనే కామెడీ కథ. విన్నారు కదా? ఈ నవ్వుల కథ మీకు నచ్చి ఉంటే వెంటనే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, చక్క చక్కటి కామెంట్లు పెట్టండి. మళ్ళీ వచ్చే ఆదివారం మరో మంచి కథతో కలుసుకుందాం. అందాక సెలవు. ధన్యవాదాలు.